జై శ్రీ గణేష. మనం Mahabharatham చెప్పుకుంటున్నాం. ఎక్కడున్నాము? ద్రోణ పర్వం రెండో ఆశ్వాసం పూర్తి చేసుకొని ఈ రోజు మూడో ఆశ్వాసం చెప్పుకుందాము. ఇప్పటి వరకు ఏంటి, పదమూడవ రోజు యుద్ధం తర్వాత అర్జునుడు సైంధవుణ్ణి చంపి తీరుతాను సూర్యాస్తమయంలోపు, లేదంటే నేను అగ్గిలో దూకుతానని ప్రమాణం చేశాడు. ఇది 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 తెలుసుకున్న తర్వాత ద్రోణాచార్యుడు ఏం చేశాడు, పక్కడ్బందీ వ్యూహాన్ని నేను పన్నుతాను, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ రోజు అర్జునుడు సైంధవుడు దగ్గర దరిదాపుల్లో కూడా రాలేడు అని చెప్పేసి మనకి ఇటువైపు ద్రోణాచార్యుడు చెప్పాడు. మరోవైపు పాండవ శిబిరంలో అందరూ కూడా కలవరపడుతున్నారు, ఏం జరుగుతుందో ఏంటి అని. కానీ రాత్రి అర్జునుడితోటి కృష్ణుడు అద్భుతమైనటువంటి పూజ చేయించాడు. అది సాక్షాత్తు శివుడే స్వీకరించాడు. అండ్ శివుడు అర్జునుడికి పాశుపత్రాస్త్రానికి సంబంధించినటువంటి రహస్యం పూర్తిగా చెప్పాడు. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. ఈ రోజు ఎపిసోడ్లో మనము ఆ తర్వాత ఏం జరిగింది, అసలు పద్నాలుగవ రోజు యుద్ధంలో ఇటు అర్జునుడు ఏం చేశాడు, అటు ద్రోణాచార్యుడు ఏం చేశాడు, ఇటు పాండవ కౌరవ సైన్యాలు ఏ ఏ వ్యూహాలతో వచ్చాయి, ఏం జరిగింది అనేది ఈ రోజు ఎపిసోడ్లో మనం కంటిన్యూ చేద్దాం. అండ్ బాగా టైం తీసుకుంటున్నానని ఏమనుకోకండి, ఎందుకంటే హాలిడేస్ వస్తున్నాయి కదా, ఇల్లు ఆఫీస్తో సరిపోతుంది, అందుకని చేయడానికి కొంచెం టైం పడుతుంది. మ్యాక్సిమం రెగ్యులర్గా ఎపిసోడ్ వచ్చేలా నేను చూసుకుంటాను. సరే, మనము ఎపిసోడ్లోకి ఈరోజు ఎపిసోడ్లోకి వెళ్దాము. ఇప్పుడు వరకు మనకేంటి, ద్రోణ పర్వం రెండు ఆశ్వాసాలు పూర్తయిపోయినాయి. ఈరోజు ద్రోణ పర్వం మూడో ఆశ్వాసం చెప్పుకుందాం. ఇప్పుడు సంజయుడు ధృతరాష్ట్రుడికి ఇదంతా చెప్తున్నాడు కదా, ఆ ధృతరాష్ట్రుడు ఒక్కసారి ఉలిక్కి పడతాడు. అయ్యో బాబోయ్, ఆ అర్జునుడి కోసం శ్రీకృష్ణుడు ఇంత చేశాడా అని చెప్పేసి, అంటే అర్జునుడు ప్రతిజ్ఞ చేయడం, ఆ రాత్రంతా కృష్ణుడు చేయడం, ఇదంతా పూసగుచ్చినట్టు సంజయుడు చెప్పడంతో ధృతరాష్ట్రుడు ఇలా అంటాడు, అసలే కొడుకు చనిపోయిన బాధలో ఉన్నాడు, మరోవైపు కోపంతో ఉన్నాడు, అర్జును కృష్ణార్జునులు కలిస్తే అసలు ఏం జరిగింది సంజయ చెప్పు చెప్పు, ఆ తర్వాత ఏం జరిగింది, నిజంగా ద్రోణాచార్యులు అర్జునుడిని ఆపగలిగారా, ఏం జరిగిందో చెప్పు అంటాడు. దానికి సంజయుడు ఇలా చెప్తాడు, ఎందుకు అలా తొందరపడుతున్నావు, ఎలాగో చెప్పడానికి వచ్చాను కదా, చెప్తాను విను అనుకుంటూ సంజయుడు ఇలా చెప్తున్నాడు. నేను ఇది ఒకసారి చదువుతాను వినండి. అది చదివిన తర్వాత ఎందుకు చదువుతానన్నానో మీకే అర్థమవుతుంది. మా తెల్లవారగానే వంది మాదిగలు మధుర గీతాలు పాడారు, పాఠకులు వేదాలు చదివారు. ఆ సందడి విని ధర్మరాజు మేలుకున్నాడు, తన కాలకృత్యాలు తీర్చుకున్నాడు, స్నాన మందిరానికి వెళ్ళాడు. మంత్రాలతో పరిశుద్ధమైన నీళ్లు, పరిచారికలు బంగారు కలశాలతో పట్టుకువచ్చినటువంటి స్నానం చేశాడు. చక్కగా ఉతికపెట్టిన వస్త్రాలు కట్టుకున్నాడు, గమ్మన్ గుమ్మనేటువంటి గంధాలు పూసుకున్నాడు, గుమగుమలాడుతున్న పూలమాలలు వేసుకున్నాడు, దేవతార్చన చేసుకున్నాడు, హోమం చేశాడు, లోగిళ్ళు దాటి వాకిలికొచ్చాడు. అక్కడ ఆవులు, బంగారం, వస్త్రాలు, మణిభూషణాలు బ్రాహ్మణులకి దానమిచ్చాడు, వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకున్నాడు. ఏనుగులు మొగసాల దాటి ఆస్థాన మండపానికి వచ్చాడు. ఉదయ పర్వతం మీద ఉన్నటువంటి సూర్యుడిలాగా సింహాసనం ఎక్కి కొలువు తీరాడు ధర్మరాజు. సో నేను ఇది చెప్పాను కదా, ఇక్కడ ఎందుకు చెప్పానంటే మనకు దాదాపు ఇంట్లో ఎవరైనా చనిపోతే పది రోజు పది రోజులు అంటారు, నెల అంటారు. కొందరైతే సంవత్సరం వరకు కూడా గుడికి వెళ్ళడం కానీ, పూజ చేయడం కానీ అవి ఏమీ చేయొద్దు, అసలు ఇంట్లో దీపమే పెట్టొద్దు, పూజ చేయకూడదు అనేటువంటి చెప్తుంటారు కదా. కానీ Mahabharatamలో అలా లేదు. చూడండి, ఇప్పుడు ధర్మరాజు అభిమన్యుడు చనిపోయినాక కానీ, ఇంతకుముందు వాళ్ళు చనిపోయినాక కానీ ఎక్కడా కూడా దేవతార్చన చేయడం, పూజ చేయడం, హోమం చేయడం ఏది ఆపలేదు. ఈవెన్ మొన్న నిన్న అంటే గత ఎపిసోడ్లో మనం చెప్పాం కదా, ఆ కొడుకు చనిపోయాడనేటువంటి బాధలో రాత్రి అర్జునుడు దేవతా పూజ చేయకుండా పడుకుంటుంటే కృష్ణుడు లేపి మరి అర్జునుడి కుటీరానికి వచ్చి అర్జునుడిని లేపి, నువ్వు దేవుని పూజ దేవతా పూజ చేయకుండా ఎలా పడుకుంటావు అని చెప్పేసి పూజ చేయించి ఆ పూజ శివుడు తీసుకునేలా చేశాడు. ఎందుకంటే అర్జునుడి శక్తి మాత్రమే చనిపో సరిపోదు జయద్రథుల్ని చంపడానికి, దేవతా శక్తి ఖచ్చితంగా కావాలి అని చెప్పేసి. ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నా అంటే, మనం మరి సంవత్సరాలు సంవత్సరం కొద్దీ అసలు పూజలు చేయము, ఎలాంటి హోమాలు చేయము, ఇంట్లో దీపం పెట్టుకోము, ఎవరైనా మన వాళ్ళు చనిపోతే అలా ఉండాలి అంటారు కదా. అది Mahabharatamలో లేదు. అంటే తెలిసి తెలియక చెప్పకూడదు అంటారు. కానీ వేదవ్యాసుడు ఒక మాట చెప్పారు కదా, Mahabharatamలో లేనిది ఎక్కడా లేదు, ఎక్కడ ఉన్నదైనా Mahabharatamలో ఉంది అని. అంటే Mahabharatamలో ఉంది అంటే ఇంకా అది అంతే ఫైనల్, ఇది ఇతిహాసం, ఇది ఇలాగే జరిగింది, వ్యాస మహర్షి అలాగే చెప్పాడు. ఇక్కడే అనుకోవచ్చు, అంటే మరి ఇది యుద్ధ సమయం కాబట్టి ఇలా చేశారనుకున్నా, యుద్ధం తర్వాత కూడా అంతే కదా. ధర్మరాజు ఏమి సంవత్సరాల కొద్ది హోమాలు పూజలు చేయకుండా ఏమి లేడు. చక్కగా రాజాభిషేకం అయినాక చేయాల్సినటువంటి హోమాలు యాగాలు అన్నీ చేశాడు. ఆ ఈవెన్ అంటే అమావాస్య రోజు అక్కడ ఫస్ట్ రాజసూయం చేసి చక్రవర్తి అయింది అమావాస్య రోజు, మహాభారత యుద్ధం స్టార్ట్ అయింది అమావాస్య రోజు. అంటే కొన్ని విషయాలు మరి అంటే ఈ ఇక్కడ లేకపోతే ఇంకేదైనా గ్రంథంలోంచి వచ్చాయో ఇంకెక్కడి నుంచి చెప్పారో నాకు తెలియదు, తెలియని విషయాలు మనం చెప్పొద్దు. కానీ Mahabharatam ప్రకారం అమావాస్య ఎట్టి పరిస్థితుల్లోనూ చెడ్డ రోజు కాదు. అదేవిధంగా ఇంట్లో ఎవరైనా చనిపోయినా ఏం జరిగినా సరే దేవతా పూజను మాత్రం ఎవ్వరూ ఎక్కడ ఆపలేదు. ఇది చెప్పాలనుకుని మాత్రమే చదివాను. సరే, ఇంకా మనం కంటిన్యూ చేద్దాం. ఇంతలో ద్వారపాలకులు వచ్చి శ్రీకృష్ణుడు వచ్చాడు అనేటువంటి వార్త చెప్తాడు. ధర్మరాజు శ్రీకృష్ణుని లోపలికి రమ్మంటాడు. శ్రీకృష్ణుడు వచ్చి ధర్మరాజుతో ఇలా అంటాడు, అంతా సౌఖ్యమేనా అని అడగగానే అప్పుడు ధర్మరాజు అంటాడు, నువ్వు ఉండగా మాకు బాధ ఏంటి, నీ మీదే నమ్మకంతో బ్రతుకుతున్నాము కృష్ణ అంటాడు. ఇలా వాళ్ళు అనగానే ఇంతలో భీముడు, నకుల సహదేవులు, సాత్యకి, ద్రౌపది కుమారులు, ఘటోత్కచుడు, ద్రుపదుడు, ధృష్టద్యుమ్నుడు, పాంచాల కుమారులు, విరాటరాజు, కైకేయులు వీళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తా అక్కడ ధర్మరాజు మంది ధర్మరాజు మందిరానికి వస్తారు, అంటే ఆయన కుటీరానికి వస్తారు. రాగానే వెంటనే కృష్ణుడు సాత్యకిని పిలిచి నువ్వు వచ్చి నా పక్కన కూర్చో అంటాడు. సాత్యకి వచ్చి కృష్ణుడు పక్కన కూర్చుంటాడు. దీంతో అందరూ వింటుండగానే కృష్ణుడితో ధర్మరాజు ఇలా అంటాడు, కృష్ణ, మేము అన్నీ పోగొట్టుకుని అడవుల పాలయ్యాము, ఏమీ లేని మాకు అన్నీ నువ్వై నిలబడ్డావు. ఈ రోజు అర్జునుడు చేసినటువంటి ప్రతిజ్ఞ కూడా అసలు ఎలాంటి ప్రతిజ్ఞ నాకు తెలుసు, కేవలం నిన్ను మాత్రమే నమ్ముకొని ఉన్నామయ్యా, నువ్వు మా వైపు ఉండు, ఈ ప్రతిజ్ఞ నెరవేర్చేటట్టు చూసేటువంటి బాధ్యత నాదే, ప్రతి ప్రతిసారి నీకు చెప్పాల్సిన అవసరం లేదు మమ్మల్ని రక్షించుమని, కానీ మేము మేము నీ రక్షణలో ఉన్నాము అని అని అనే మేము బ్రతకగలుగుతున్నాము అని చెప్పేసి ధర్మరాజు అంటాడు.
దానికి కృష్ణుడు ఇలా అంటాడు, నువ్వు ఎలాంటి బాధపడకు ధర్మరాజా, ఈరోజు ఖచ్చితంగా అర్జునుడు శ- శత్రు సైన్యాన్ని చీల్చి చెండాడతాడు. భూత ప్రేతాలు మాంసాలు తిని రక్తాలు తాగి తందనాలాడతాయి. శత్రువుల గుండెలు గు- గుండెలు బద్దలయ్యేటట్టుగా ఈ రోజు అర్జునుడు విజృంభిస్తాడు. నువ్వు ఎలాంటి ఆలోచన పెట్టుకోకు దాని గురించి అని చెప్పేసి కృష్ణుడు అంటాడు. అలా అనగానే ఇంతలో కృష్ణుడు అలా అంటూ ఉండగానే అర్జునుడు ధర్మరాజు ఉన్నాడు దాని ప్రాంతానికి వస్తాడు, కొలుదీరిన ప్రాంతానికి వస్తాడు. రాగానే అన్నగారికి కా- అన్నగారిని నమస్కరిస్తాడు. ఆ, ఇటు భీముణ్ణి అటు నకుల సహదేవుని కౌగిలించుకొని చాలా ఆనందంగా ఉంటాడు అర్జునుడు. అది చూసి ధర్మరాజు అంటాడు, ఏంటి అర్జున నీ మొహంలో ఏదో తేజస్సు కనిపిస్తుంది అంటే, అప్పుడు అర్జునుడు తనకు రాత్రి వచ్చిన కల అంతా చెప్తాడు. అంటే ఆ కృష్ణుడు రావడం, తనతో పూజ చేయించుకోవడం, కృష్ణుడు చేసినటువంటి కృష్ణుడికి అర్జునుడు చేసిన పూజ శివుడు స్వీకరించడం, శివుడు పాశ పాశుపతాస్త్రం గురించి చెప్పడం, శివుడిలోంచి కృష్ణుడు కనిపించడం, ఇదంతా కూడా చెప్తే అందరూ కూడా ఒక్కసారి శివనామ స్మరణతో అక్కడ ఉన్నటువంటి ప్రాంతం మొత్తం మారుమోగిపోతుంది. అందరూ కూడా అవును ఉదయం నుంచి అన్ని శుభశకునాలు కనిపిస్తున్నాయి, ఖచ్చితంగా ఈరోజు అర్జునుడు ప్రతిజ్ఞ నెరవేర్చుకునేలా ఉన్నాడు అని చెప్పేసి ఇంకా ధర్మరాజు దుష్టద్యుమ్నుతో అంటాడు, సరే ఈరోజు యుద్ధానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ నువ్వు చెయ్యి అని చెప్తాడు. దీంతో దుర్యోధనుడు, దుష్టద్యుమ్నుడు వాళ్ళందరూ కూడా యుద్ధ ఏర్పాట్లలో వెళ్ళిపోతుంటారు. ఇంతలో సాత్యకితో కృష్ణుడు అంటాడు, సాత్యకి నువ్వు మాతో రా అని చెప్పేసి సాత్యకిని ఆ, సాత్యకిని అర్జునుడిని తీసుకొని కృష్ణుడు అర్జునుని యొక్క కుటీరానికి వెళ్తాడు. వెళ్ళగానే ఇక్కడ ఏం చేస్తాడు తెలుసా కృష్ణుడు, ఆ, తను వెళ్ళి ఆ, ఏదైతే అర్జున రథం ఉందో ఆ రథం చుట్టూ కూడా మంత్రాలు చదువుతూ తిరుగుతాడు శ్రీకృష్ణుడు. ఆ ఒక్కసారి శ్రీకృష్ణుడు మూడు మూడు చుట్లు తిరుగుకుంటూ ఆ మంత్రోచ్చారణ చేసిన తర్వాత అంట అర్జును రథం ఉదయిస్తున్నటువంటి సూర్యుడిలా కనిపిస్తుంది. అది అప్పటి వరకు లేని ఒక కొత్త కాంతి అర్జునుడి రథానికి వస్తుంది అనమాట. అలా వచ్చిన తర్వాత మళ్ళీ శ్రీ- శ్రీకృష్ణుడు అంటాడు సాత్యకితోటి, సాత్యకి నువ్వు కూడా ఇదే రథం ఎక్కు అంటాడు. దాంతో కృష్ణుడు ఆ, రథం తోలుతూ ఉంటాడు. సాత్యకి అదేవిధంగా అర్జునుడు ఆ రథం ఎక్కుతారు. ఎక్కిన తర్వాత సాత్యకితో అర్జునుడు ఇలా అంటాడు, ఆ మ్, సాత్యకి ఈ రోజు మనము వాడిని సైంధవుని చంపడం ఎంత ముఖ్యమో అంతకంటే ముఖ్యం అన్నను కాపాడుకోవడము. ఈ రోజు నేను నా ప్రతిజ్ఞ నెరవేర్చుకోవడానికి వెళ్తున్నా కాబట్టి ఖచ్చితంగా గురువు గారు ఎలా అయినా సరే ధర్మరాజును పట్టాలని చూస్తారు. కాబట్టి ఈ రోజు అన్నను రక్షించేటువంటి బాధ్యత నీదే. మీ అన్నదమ్ములు ఉండగా, అంటే మీ కృష్ కృష్ణుడు నువ్వు ఉండగా, కృష్ణుడు నన్ను రక్షిస్తున్నాడు, అదేవిధంగా ఈ రోజు మా అన్నను రక్షించే బాధ్యత నీది అని చెప్పేసి అంటూ అన్నదమ్ముల మీద ఈ ఈ అన్నదమ్ముల బాధ్యతను పెట్టేస్తాడు. అలా అర్జునుడు అనగానే సాత్యకి కృష్ణుడు వైపు చూస్తాడు. కృష్ణుడు కూడా ఒకే మాట అంటాడు, వెళ్ళు ఈ రోజు ధర్మరాజును రక్షించే బాధ్యత నీదే తమ్ముడు అని చెప్తాడు. దాంతో సాత్యకి రథం దిగి ఆ, ధర్మరాజు దగ్గరికి వెళ్తుంటాడు. సో ఈ ఈ విషయాలన్నీ మనకు సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్తుంటాడు కదా, ఇలా చెప్తూ ఉండగానే మధ్యలో ఒక్కసారిగా హస్తినాపురంలో గొల్లం అని చెప్పేసి విపరీతంగా ఏడుస్తూ ఉంటారు. విపరీతమైనటువంటి ఏడుపులు వినిపిస్తుంటాయి. ముఖ్యంగా జయద్రథుడు, సంజయుడు ఏదైతే సైంధవుడు ఉన్నాడో సైంధవుడు ఇంటి నుంచి అంటే ఆయన మందిరం నుంచి విపరీతంగా ఏడుస్తూ ఏడుపులు వినిపిస్తుంటాయి, తన కూతురు ఏడుపులు వినిపిస్తుంటాయి. దాంతో ఒక్కసారి ధృతరాష్ట్రుడు కుప్ప కూలిపోతాడు. కూలిపోయి అయ్యో జరిగేదేదో జరిగిపోయినట్టుంది, నేను ఎంత మొత్తుకొని చెప్పాను దుర్యోధనుడికి, నా మాట వినలేదు, వీడు చూడు ఈరోజు ఎంత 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 చెడు దాపరించి పెట్టింది అని చెప్పిస్తాడు. దాంతో సంజయుడు అంటాడు, ఆ రోజు ఆ మాయాజూదం ఆడకుండా నువ్వు ఆపాల్సిందే, అయినా జరిగింది ఏదో జరిగిపోయింది, ఇప్పుడు నువ్వు బాధపడి ప్రయోజనం ఏముంది, అసలు ఏం జరిగిందో ఇంకా నేను చెప్తాను విను అంటాడు. అండంతో మళ్ళీ సంజయుడు ఇలా ఇలా అన్నాడనమాట. అసలు అసలే అసలు గాండీవం గర్జి గాండీవం గర్జిస్తుంటే, పాంచజన్యం ఘోషిస్తుంటే దేవతలే గజగజలాడిపోయారు. ఆ పైన కపిరథం అలా కదులుతూ ఉంటే అర్జునుని అర్జునుని రథాన్ని కృష్ణుడు తీసుకొని వస్తుంటే ముక్కోటి దేవతలు కూడా చలనం లేకుండా ఉండిపోయారు. అంత అద్భుతంగా కృష్ణార్జునుల రథం కదిలింది. ఇక ఆ తర్వాత పద్నాలుగవ రోజు ఇక్కడ కౌరవ శిబిరానికి సంబంధించి అందరికంటే ముందు అంటే పాండవుల కంటే ముందుగానే కౌరవులు కురుక్షేత్ర యుద్ధం జరిగేటువంటి ప్రాంతానికి వచ్చారు. వచ్చిన తర్వాత అక్కడ వాళ్ళలో వాళ్ళు అనుకుంటున్నారంట, ఏంటి ఈ అర్జునుడు తెగ ప్రగల్భాలు పలికాడు, ఏంటి అర్జునుడు పత్తాలేడు, కృష్ణుడు పత్తాలేడు, ఈ భీముడు ఏంటి పారిపోయాడా ఏంటి, ఇక ఈరోజు చంపలేమని తెలుసుకొని కృష్ణార్జునులు అదేవిధంగా భీముడు మొత్తానికి ధర్మరాజే పలాయనం చిత్తగించాడు ఏంటి, ఇంత సమయం అవుతున్నా ఎవరు రావట్లేదు ఏంటంటే వీళ్ళలో వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అందరికంటే ముందే కౌరవులు వచ్చారని చెప్పాను కదా, కౌరవుల వ్యూహం ఈరోజు శకట వ్యూహం అస్సలు మహా అద్భుతంగా ఉంటుంది. ఆ శకట వ్యూహం ఒకసారి చదువుతాను వినండి. అస్సలు జయద్ర జయద్రథుడితోటి ద్రోణుడు ఇలా అంటాడు, నువ్వు భూరిశ్రవుడు, కర్ణుడు, శల్యుడు, అశ్వత్థామ, వృషసేనుడు, కృపాచార్యులు మీరందరూ కలిసి ఉండండి అని చెప్తాడు. వీళ్ళందరినీ వీళ్ళందరినీ జయద్రథుడి దగ్గర ఉంచుతాడు. అంటే వీళ్ళు శకట వ్యూహంలో లేరు, శకట వ్యూహం వెనక ఉన్నారు. ఇంకా వీళ్ళు కాకుండా జయద్రథుడు తన సైంధవ సైన్యం నుంచి పదివేల యోధుల్ని, గుర్రపు గుర్రపు రౌతులు ఉంటారు కదా వాళ్ళని, అంత అంటే ఇంకా ఆ సైన్యాన్ని తన సైన్యాన్ని కూడా తన చుట్టూ ఉంచుకున్నాడు. ఇవి కాకుండా సైన్యంలోంచి మంచి మంచి వాళ్ళని పద్నాలుగు వేల ఏనుగుల్ని, అరవై వేల రథాల్ని, లక్ష గుర్ లక్ష గుర్ గుర్రాలని, పది లక్షల కాల్బటుల్ని, ఇంతమందిని. అంటే చూసారా, ఇదంతా కూడా జయద్రథుడు రక్షణ కోసం ఉంచింది. ఇక జయద్రథుడు రక్షణకి ముందు శకట వ్యూహాన్ని పన్నారని చెప్పాం కదా, ఆ వ్యూహం ఎలా ఉందంటే ఇరవై నాలుగు కోసళ్ళ పొడవు, పది కోసళ్ళ వెడల్పుతో బ్రహ్మాండమైన శకట వ్యూహాన్ని ద్రోణాచార్యులు ఏర్పాటు చేశారు. దానిలో వెనక భాగంలో గర్ నర్మగర్భంగా పద్మ వ్యూహాన్ని ఉంచాడు.
పద్మవ్యూహం మధ్య మొదలు నుంచి తిన్నగా జయద్రథుడి వరకు, పద్మవ్యూహం నుంచి జయద్రథుడి వరకు సూచి వ్యూహాన్ని పన్నాడు. ఈ రకంగా శకట వ్యూహం, శకట వ్యూహంలోనే పద్మవ్యూహం ఉంది, సూచి వ్యూహం ఉంది. ఇంత రక్షణ జయద్రథుడు చుట్టూ చేశాడు. ఇది చేసి ఇది చూసి దేవతలు అనుకున్నారంట, అయ్య బాబు ఇదేం వ్యూహము, ఇంతవరకు ఇలాంటి వ్యూహాన్ని మనం కని విని ఎరగలేదు, ఒక్క అర్జునుడు ఏంటి ఇంతటి వ్యూహాన్ని ఛేదించడం ఏంటి, అసలు ఇది అయ్యే పనేనా అనుకుంటారు. మళ్ళీ అనుకుంటారు, ఆహా కృష్ణార్జునులు ఉండగా జరగనిదంటూ ఏమీ లేదు, లేదు లేదు అర్జునుడు ఈ ఎలాగైనా సరే ఈ వ్యూహాన్ని బద్దలు చేస్తాడని చెప్పేసి పైన దేవతలు మాట్లాడుకుంటూ ఉంటారనమాట. సో ఈ అభేద్యంగా ఉంది కదా శకట వ్యూహం, దీనికి ద్వారం దగ్గర, శకట వ్యూహానికి ద్వారం దగ్గర ద్రోణుడు నిల్చొని ఉంటాడు. తెల్లటి వస్త్రాలు కట్టుకొని, తెల్లటి తల తలపాగా పెట్టుకొని, తెల్లటి కవచం, ఎర్రటి గుర్రాలు, వేదిక పతాకంతో, చేతిలో జర్రిపోతు లాంటి ధనుస్తో యముడే నిల్చున్నాడు అన్నట్టుగా మహారథి అద్భుతంగా నిల్చొని ఉంటాడు. అసలు ఒక మహా సైన్యము అదంతా కూడా ఒక సముద్రమే వచ్చిందా ఉప్పొంగుకుంటూ అన్నట్టుగా ఆ వ్యూహం వస్తుంది. ఇంతలో ఇదంతా ఇదంతా జరుగుతుంటే ఇంకా అక్కడ ఒక్కసారిగా పాండవ శిబిరం నుంచి దూసుకుంటూ వస్తాడు. మృదంగాలు మోగుతుండగా, బేరీలు మోగుతుండగా, సింహనాదాలు చేస్తూ అర్జునుడు దేవదత్తం, శ్రీకృష్ణుడు పాంచజన్యం, పాండవులు తమ తమ శంఖాలు పూరిస్తుండగా, హనుమంతుడు అట్టహాసం చేస్తుండగా అద్భుతంగా పాండవులు వచ్చేసి ఈ సైన్యం మీద పడుతుంటారు. ఇంతలో దుర్మర్షణుడు అనేటువంటి రాజు ఏం చేస్తాడంటే, ఏంటి ఒక్క అర్జున్ని ఓడించడానికి ఇంతమంది కావాలా, ఇంత వ్యూహం కావాలా అని చెప్పేసి ఒక అరవై అడుగుల అరవై అరవై అడుగుల ముందుకు వచ్చేసి, నేను చూస్తా, నేనే ఓడిస్తాను, అసలు నా ఏనుగు సైన్యం చాలు అర్జున్ని ఓడించడానికి అని వస్తాడు. వీడికి దండుగా దుశ్శాసనుడు వస్తాడు, వికర్ణుడు వస్తాడు. ఇలా వస్తూ వస్తూనే అర్జునుడు ఈ దుర్మర్షుని చూసి అంటాడు, బావా ఈ రోజు నా తొలి ముద్ద ఈ దుర్మర్షుడే, పద వాడేదో ఎగిరెగిరి పడుతూ వస్తున్నాడు, వాడి సంగతి ఏంటో చూద్దాం అంటాడు. వెంటనే కృష్ణుడు పగ్గాలు సవరిస్తాడు, దుర్మర్షణుడు మీదికి వస్తాడు. ఇక చూడాలి అసలు ఏనుగు తొండాలు విరిగిపోతుంటాయి, గుర్రాలు మొండాలు కూలిపోతుంటాయి, రథకుల శిరస్సులు కూలిపోతుంటాయి, సారథుల తలకాయలు రాలిపోతుంటాయి, రథాలు గుండి పిండైతాయి, పదాతుల శవాలు దొర్లుతుంటాయి. అసలు కాలు పెట్టడానికి వీలు లేని బీభత్సాన్ని సృష్టించి పెడతాడు. అసలు ఈ ఇంతలో దీంతో దుర్మర్షుడు ఒక్కసారిగా తోక ముడిచి పారిపోతాడు. మిగిలిన వాళ్ళందరూ కూడా అర్జున్ని ఆక్రమించండి, అర్జున ఎటుపోతున్నావు, అర్జున మాతో యుద్ధానికి రా, అర్జున రా అంటే కొన్ని వేలు కాదు కదా లక్షల మంది ఒక్కసారిగా అర్జున్ని చేసి వెర్రికేకలు వేస్తుంటారు. ఇలా దుర్మర్షుడు పారిపోవడంతో దుశ్శాసనుడు, అంటే దుర్మర్షుడితో పాటు దుశ్శాసనుడు వికర్ణుడు కూడా వచ్చారు కదా, వెంటనే దుశ్శాసనుడు అర్జునుడితోటి యుద్ధానికి వస్తాడు. ఏ మాట కామాట దుశ్శాసనుడి గురించి మనకు ఎప్పుడూ తప్పుగానే, అంటే దుశ్శాసనుడు అనగానే ద్రౌపది చీరలాగిన విషయమే గుర్తొస్తుంది. కానీ నేను చెప్పాను కదా, దుశ్శాసనుడు అద్భుతంగా యుద్ధం చేశాడు చాలాసార్లు, చాలాసార్లు అర్జునుని నిలువరించాడు. అండ్ అన్న కోసం ప్రాణం పెట్టే రకం. నిజంగా ఆ దుశ్శాసనుడు కనుక దుర్యోధనుడు వైపు కాకుండా ధర్మరాజుకు తమ్ముడుగా ఉండుంటే మహా గొప్ప వ్యక్తి అయ్యేవాడు. దుశ్శాసనుడు ఏది కూడా తన కోసం చేసుకోలేదు, ప్రతి కో ప్రతీది అన్న కోసం చేసినటువంటి వ్యక్తి. అంటే దుశ్శాసనుడు మంచివాడని నేను అనట్లేదు, అన్న కోసం ఏదైనా చేశాడు. ఆ అన్న మూ అన్న మూర్ఖుడు, అన్న చెడు వైపు ఉన్నాడు కాబట్టి ఆటోమేటిక్గా తమ్ముడు కూడా అటువైపు వెళ్ళాడు. ఏదేమైనా కాసేపు దుశ్శాసనుడు అర్జునుడిని నిలువరించగలుగుతాడు. కాసేపు దుశ్శాసనుడికి అర్జునుడికి మధ్యన యుద్ధం జరుగుతుంది. కానీ ఒళ్ళు జగుర్లు పొలిచేలాగా అర్జునుడు యుద్ధం చేస్తుంటాడు. అసలు ఏ ఏ ఏనుగులు గుర్రాలు అలా దాటుకుంటూ వస్తూనే ఉంటాడు. ఏ ఎక్కడ భా సవ్యసాచి కదా అర్జునుడు, ఏ వైపు నుంచి బాణం వదులుతున్నాడు, ఏ చేతి నుంచి బాణం వదులుతున్నాడు, ఏ బాణం వస్తుంది, ఎవరి తల నరుకుతుంది తెలిసే లోపే అక్కడ వందల శవాలు పడి ఉంటాయి. ఆ విధంగా యుద్ధం చేస్తుంటాడు. ఇంతకీ కాసేపు యుద్ధం చేస్తాడు, నిలబడలేక ఇంకా దుశ్శాసనుడు పరుగు పరుగు పుచ్చుకుంటాడు, అలా పారిపోతూనే ఉంటాడు. దాంతో వెంటనే అర్జునుడు అంటాడు, ఏంటి మాయాజూదం ఆడినట్టు అనుకున్నావా? ఆ రోజు జంకు బొంకు లేకుండా ద్రౌపదిని అవమానించినట్టు అనుకున్నావా? పిచ్చి కూతలు కూసినట్టు అనుకున్నావా? ఆగు ఆగు, నిన్ను భీమన్న చేతిలో నీ చావు ఉందని చెప్పేసి నేను వదిలేశాను. నీకు సిగ్గు శరం ఏదైనా ఉంటే ఆగి నాతో యుద్ధం చేయి, ఆగి నాతో యుద్ధం చేయి అని చెప్పేస్తుంటాడు. అయినా కూడా దుశ్శాసనుడు వినడు. అలా పారిపోతుంటే వెనకాల వీపులో పది బాణాలు పడే పడేవని తగులుతాయి దుశ్శాసనుడికి. సిగ్గు ఎగ్గు వదిలేసి పంచెను లగెత్తేసుకొని ద్రో ద్రోణుడి వైపు వెళ్ళిపోతాడు. ఇప్పుడు దుశ్శాసనుడు వెళ్ళి ద్రోణుడు వెనక్కి వెళ్ళిపోయాడు. మరి ఇప్పుడు యుద్ధం ఎవరికి జరుగుతుంది? ద్రోణుడికి, అర్జునుడికి. గురు శిష్యుల మధ్య యుద్ధం ఎలా జరిగింది, ఆ తర్వాత ఏం జరిగిందో మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. కొంచెం కొంచెం చెప్తున్నాను అనుకోకండి. నేను పన్నెండు రోజుల యుద్ధం వరకు యుద్ధం అంతా ఒకే రోజు చెప్పాను, ఆ తర్వాత చెప్పలేకపోతున్నాను. ఎందుకంటే ఈ రోజు నుంచి అంటే పద్నాలుగు నుంచి ఇంకా చివరి వరకు కూడా మనకి రకరకాల యూటర్న్స్ తీసుకుంటుంటారు, గొప్ప గొప్ప వాళ్ళందరూ చనిపోతుంటారు, వ్యూహానికి మధ్య వ్యూహాలు వస్తుంటాయి. సో అదంతా ఒక్కసారిగా చెప్పేలా లేదు యుద్ధం మొత్తం ఒక రోజులో. కాబట్టి ఇక నుంచి మనం ఎన్ని ఎపిసోడ్స్ అయితే అన్ని ఎపిసోడ్స్ ఆ ఆ భాగం వరకు, అంటే ఆ ఒక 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 స్టేజ్ నుంచి ఇంకో స్టేజ్ వరకు ఏం జరిగింది అనే దాని గురించి మాత్రమే చెప్పుకుంటూ వెళ్దాం. నేను Mahabharatham ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. Mahabharatamలో ఇప్పటి వరకు ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్కి వెళ్ళండి, Mahabharatham ప్లేలిస్ట్ ఉంది, చూడండి. Thank you. జై హింద్.